మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో దేవుని వాగ్దానము, ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు. కాబట్టి మనందరం పరిశుద్ధ గ్రంథము నుండి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ దేవాది దేవుని యొక్క మహా ఆశీర్వాదాలు మనందరం పొందుకోవడానికి ఉదయకాలంలోని దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు చదువుకొని మనం ముందు కొనసాగుదాం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన అనేక చోట్ల అనేక ప్రాంతాలు తిరుగుతూ ఓ గ్రామానికి వచ్చినప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఓ వ్యక్తిని బట్టో లేకపోతే కుమారుని బట్టో దేవాది దేవుడైన యేసు ప్రభు మాట్లాడుతున్న మాటను ఈ ఉదయం మీకు వినిపింపచేయడానికి ఓ దైవజనుడిగా నేను ఇష్టపడుతున్నా. దేవునికి మహిమ కలుగునగాక. అలాగే ఈ ఉదయకాలంలోనే వాక్యం వింటున్న ప్రతి ఒక్కరైన మీ జీవితాల్లో కూడా, మీ కుటుంబాల్లో కూడా దేవుడు ప్రతి ఆశీర్వాదం దయచేయటానికి ఈ దినము దేవుని వాగ్దానము చూస్తున్న ప్రతి ఒక్క కుటుంబం ఆ మేలులతో నింపబడటానికి దేవాది దేవుడు కృప చూపునుగాక. మంచిది అండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, ఈ యొక్క ఉదయకాలములో నీవు ఏ ఆలోచనతో, లేకపోతే ఏ తలంపుతో, ఏ ఆశతో, ఏ ఇష్టముతో ఈ యొక్క ఉదయకాలం వాగ్దానం చూస్తున్నావో, ఈ వాక్యాన్ని వింటున్నావో, నీ ఆశను, నీ తలంపును, నీ కోరికలను తీర్చడానికి ఆత్మదేవుడు నీతో, నాతో, మనతో ఆయన మాట్లాడుతున్నటువంటి వాక్య భాగంలో చూద్దాం. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనములో ఓ చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి యేసు ప్రభు చెప్పే మాటనంటే, అందుకు యేసు, బాగా వినాలి, చూడండి ఇక్కడ చూడండి, పరిశుద్ధ గ్రంథంలో తీయండి అందరూ కూడా 9:23వ వచనములో చక్కని మాట మనందరి కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనని అతనితో చెప్పెను. చూసారా, ఈ ఉదయము దేవుడు నీతో నాతో అంటున్నాడు, నువ్వు నమ్మితే సమస్తము దేవుడు నీ వల్ల నీకేది కావాలో అది దేవుడు సాధ్యపరుస్తాడట. మరి ఉదయాన్నే దేవాది దేవుడు మనకు ఒక ప్రశ్న రూపంగా అడుగుతున్నాడు, నువ్వు నమ్మాలి, నువ్వు నమ్ముట నీ వలనైతే. ఈరోజు నీ భర్త మారట్లేదని, నీ కుమారుడు మారట్లేదని, నీ భార్య మారట్లేదని, లేదా నీ కుటుంబం పరిస్థితులు మారట్లేదని, ఆర్థికంగా ఇబ్బందులు నలిగిపోతున్నామనో, లేకపోతే ఉద్యోగములో అనుకున్నది జరగట్లేదు, ఉద్యోగం రావట్లేదు, వ్యాపారములో సమృద్ధి లేదు, అన్ని కొదువులతో ఉన్నాం అని ఒకవేళ ఇలా నువ్వు దుఃఖపడో, లేకపోతే అనాలోచన అంటే ఏదో ఆలోచనతో పడి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నామేమో, దేవుడు మాట్లాడుతున్నాడు నీతో ఈ దినాన ఉదయకాలంలో. ఏమని తెలుసా? నమ్ముట నీ వల్ల అయితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న నీ నా జీవితంలో మనము ఎంతగా అయితే నమ్ముతామో, ఎంతగా ప్రభువులో నమ్మకం ఉంచుతామో, మన నమ్మకాన్ని బట్టి అంట దేవుడు మన జీవితాల్లో జరగవలసిన కార్యాలు ఆయన సాధ్యం చేస్తాను అంటున్నాడు. నమ్మకం లేని చోట ఆయన చేయలేడు. 6వ అధ్యాయంలో మార్కు సువార్త 6వ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంది. ఆయన ఆ చోట ఉండి అనేకమైన కార్యములు జరిగాయి. కానీ విని వెంటనే అక్కడ కార్యాలు కొద్ది జరగలేదట. కొన్ని జరిగాయి, కొన్ని జరగలేదు. ఎందువల్ల అని మనం జ్ఞాపకం చేసుకుంటే, కొన్ని వారి నమ్మకం ద్వారా కొంతమంది కార్యాలు జరిగాయి, నమ్మని వారికి కార్యాలు జరగలేదు. ఈరోజు మనం కూడా నేర్చుకోవాల్సిన మాట, నమ్మకుండానో లేకపోతే విశ్వాసించకుండానో దేవుని యందు నమ్మకం పెట్టకుండానో మాకు కార్యాలు జరగలేదు, నా భర్త మారలేదు, నా కొడుకు మారలేదు, మా జీవితాలు మారలేవు, మా బ్రతుకులు మారలేదు, మా స్థితిగతులు మారలేదని చాలామంది మనము కృంగిపోతూ ఉంటాం. ఏమండి, ఏదో ఆలోచనతో నలిగిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఈ ఉదయాన్నే నీతో నాతో ఆయన ఓ శ్రేష్టమైనటువంటి పరిశుద్ధమైనటువంటి శక్తి కలిగిన మాట అంటున్నాడు. నీవు నమ్ముట వలన, ఎవరు? నీవు నేను మనము నమ్ముట వలన దేవుడు మనకు కావాల్సింది ఏంటో ఆయన దాన్ని సాధ్యపరుస్తాడంట. వెంటనే ఇక్కడ ఓ వ్యక్తితో, ఓ తండ్రితో చెప్పాడు ఈ మాట. ఈరోజు తండ్రి స్థానంలో నువ్వు ఉన్నావేమో, ఒకవేళ తల్లిగా స్థానంలో నువ్వు ఉన్నావేమో, అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్మితే దేని బట్టి దేవుడి మాట అంటున్నాడో, ఒకవేళ నా కుమారుడిక మారడు అని ఒకవేళ అపనమ్మకంలో ఉన్నావేమో, నా కూతురిక మారదు అని ఒక అపనమ్మకంలో ఉన్నావేమో, నా ఉద్యోగం పరిస్థితిలో ఉద్యోగము రాదు అని అపనమ్మకంలో ఉన్నావేమో, చదువులో నాకు మంచి మార్కులు రావు అని అపనమ్మకంలో ఉన్నావేమో, కాబట్టి నీ అపనమ్మకాన్ని పక్కన పెట్టి ఈ ఉదయము వాక్యమన్న నీ నా జీవితంలో ఒక్కటి ఆలోచించి నమ్ముట అని ఎవరు చెప్పారు ఈ మాట అంటే యేసు ప్రభువే మనతో అంటున్నాడు. ప్రభు అయిన మన రక్షకుడు అంటున్నాడు, నువ్వు నమ్ముట నీ వలనైతే సమస్తమును సాధ్యమేనని అతనితో చెప్పెను. సమస్తము అనగా ఏది అయినా, సమస్తం భూమి మీద ఉన్న ఏదైనా ఆయన సాధ్యపరచాలంటే, దేవుడు మన పట్ల కార్యాలు చేయాలంటే, దేవుడు మన పట్ల అద్భుతాలు జరగాలి అంటే, స్వస్థతలు జరగాలంటే, దీవెనలు రావాలంటే, మేలులు రావాలంటే మొట్టమొదట దేవునిలో మనము నమ్మకం ఉంచాలట. నీ నమ్మకాన్ని బట్టి మనను దేవుడు కార్యాలు సఫలపరుస్తాడు. అందుకే కదా పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఈ బైబిల్ గ్రంథంలో 12 సంవత్సరాలు రక్తస్రావం కలిగిన స్త్రీని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్పాడు తెలుసు కదా. ఆమె అనేకుల దగ్గర, అంటే ఎవరిని నమ్మిందో ఆ నమ్మకాన్ని బట్టి తన జీవితం వ్యసనపరుచుకుంది.
తన జీవితంలో అనేక దగ్గరలా వ్యసన పడిపోయింది, బాధ పడిపోయింది, సంఘటన పడిపోయింది. కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు నమ్మదగిన దేవుడు. ఆయన దగ్గర స్వస్థత ఉంది, ఆయన దగ్గర ఆరోగ్యం ఉంది, నేను బాగుపడతాను, నాకు ఆరోగ్యం కలుగుతుందని ఒక్క నమ్మకంతో యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. నమ్మిన ఆ కుమార్తె యేసు ప్రభుతో మాట్లాడలేదు, యేసు ప్రభు దగ్గర స్వస్థత ఆయన తాకలేదు. కానీ ఆమె అయి ఆమె యేసు ప్రభు యొక్క ఆ అంగీను పట్టుకున్నప్పుడు ఆమెలో ఉన్న ఆ నమ్మకం, ఆమెలో ఉన్న విశ్వాసము, ఆమెలో స్వస్థత పొందుకుంది. 12 సంవత్సరాల నుంచి బాధపడిన ఆ రక్తస్రావము చూడండి, ఒక్క నిమిషంలో ప్రభువును తాకగానే ఆమె బాగుపడలేదా? మరి ఈరోజు నీ కొడుకు బాగుపడడు అంటున్నావే, నువ్వు నమ్మితే దేవునిలో ప్రార్థన చేస్తే నీ కొడుకు బాగుపడ్డా? నీ భర్త బాగుపడడా? నీ ఆలోచనలు అన్నీ కూడా ఏ దాన్ని బట్టి ఆలోచన చేస్తున్నా అన్నిటిని కూడా దేవుడు బాగు చేయడా? బాగు చేయడానికి ఆయన నమ్మదగినది. అందుకనే మనల్ని ప్రేమించిన దేవుడు మన కోసం ఈ భూమి మీదకి వచ్చి సమస్తాన్ని బాగు చేయటానికి ఆయన అంటున్నది ఒకటే మాట, నీ దగ్గర ఏది ఆయన ఆశించట్లేదు, ఒక్కటే అంటున్నాడు దేవుడు, నమ్ముట నీ వల్ల అయితే సమస్తము సాధ్యమే. కాబట్టి నమ్ముతావా? ఈ ఉదయకాలంలో వాక్యం వింటున్నా ఎంతో మందిని నమ్మావు. ఆ నమ్మకం ఒకవేళ మనకి జరగలేదేమో, కానీ ఈ దినాన దేవుని వాక్యమైన నీ జీవితంలో యేసు ప్రభు మనస్ఫూర్తిగా నమ్మి ఆయన నా దేవుడు, నా ప్రభు, నా రక్షకుడు, నా భర్తను మారుస్తాడు, నా కొడుకును మారుస్తాడు, నా భార్యను మారుస్తాడు, నా పిల్లలను మారుస్తాడు అని చెప్పేసి నువ్వు నమ్మితే, అలాగే రాదు అనుకున్న ఉద్యోగం దేవుడు నాకు ఇస్తాడని నువ్వు నమ్మితే, చదవడు నా కొడుకు అన్న అనుకుంటున్నావు, ఒకవేళ నా కుమారుడు చదువుతాడు అని ఈ విశ్వాసం నీ జీవితంలో కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల అసాధ్యమైన కార్యాలు ఎన్నో చేయటానికి ఆయన నీ దగ్గరే ఉన్నాడన్న సంగతి మర్చిపోవద్దు. ఈ ఉదయాన్నే ప్రార్థన చేసుకో, ఈ ఉదయ కాలంలోని మొరపెట్టు, దేవుడు నిన్ను సమీపించి నీ జీవితంలో నువ్వు నమ్మకంతో ప్రార్థన చేయి. నీ నమ్మకాన్ని బట్టి నీ జీవితంలో అసాధ్యమైన కార్యాలు దేవుడు చేయటానికి నీ యందే ఆయన నిలబడి ఉన్నాడు. తల వంచు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం ఎన్న మా జీవితాల్లో, మా బ్రతుకుల్లో అవును అపనమ్మకముతో ఇంతవరకు జీవించాం, అపనమ్మకముతో అన్నీ కోల్పోయాం, అపనమ్మకముతో నాయన అన్నీ జరగక నాయన కృంగిపోతున్నాం, నలిగిపోతున్నాం, బాధపడుతున్నాం. కానీ ఈ దినాన అయ్యా నీ వాక్యపరంగా నాతో మాతో అందరితో మాట్లాడుతూ వచ్చావు. నువ్వు నమ్మితే సమస్తము సాధ్యమే, నువ్వు నమ్మితే అన్నీ చేస్తాను, నువ్వు నమ్మితే అన్నీ జరుగుతాయి అంటున్నావు. అయ్యా ఈ ఉదయకాలంలోనే ఇదిగో ప్రార్థన చేస్తున్నాం అయ్యా, నమ్ముతున్నాను, నమ్ముతున్నాను అయ్యా, నమ్ముకున్నాను ప్రభా, నేను నమ్మకముతో మొరపెడుతున్నాను. నా నమ్మకాన్ని బట్టి నా భర్తను మార్చండి, నా భార్యను మార్చండి, నా పిల్లల్ని మార్చండి, నాకు ఉద్యోగం దయచేయండి, వ్యాపారంలో సమృద్ధినివ్వండి, వ్యాపారంలో నాయన చక్కగా అయా దీవెన దయచేయండి, వ్యాపార విషయంలో ఏ కుదువు లేకుండా సక్రంగా మాకు దయచేయమని అయ్యా నీ సన్నిధిలో నీ బిడ్డ ఇదిగో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అయా ఈ ఉదయం దేవుని వాగ్దానం అనేటువంటి కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించబడునుగాక. వారు నమ్మిన ప్రకారం కార్యాలు అసాధ్యమైన కార్యాలు జరుగునుగాక.
నీ కృప ప్రతి బిడ్డకి తోడుంచమని, దీవించి మీరు కృప చూపి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి, అందరికి వందనాలు.